Hi friends, welcome to Hema vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ నువ్వుల టమాటా పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. సో ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ ఈ వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. చాలా చాలా టేస్టీ అయిన పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నువ్వులు చాలా చాలా మంచిది కదండి మన హెల్త్కి అయితే. కాల్షియం రిచ్ కాల్షియం ఉంటుంది నువ్వులలో. సో మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అయితే ధనియాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక హాఫ్ బౌల్ అయితే నువ్వులు వేసుకోవాలండి. మనం నువ్వుల పచ్చడి కాబట్టి నువ్వులు ఎక్కువగానే వేసుకోవాలి. సో నేనైతే ఒక హాఫ్ బౌల్ వేసుకున్నాను నువ్వులైతే. కొంచెం కరివేపాకు వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర కొంచెం వేసుకోండి. వేసుకొని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. సో నువ్వులు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టుకున్న వాటర్తో సహా వేసేయాలండి. ఆ తర్వాత టమాటోస్ అన్నీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటోస్ అన్నీ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇదంతా కూడా దగ్గరికి అయ్యే వరకు మగ్గించుకోవాలండి, మొత్తం అంతా బాయిల్ అయ్యే వరకు. టిఫిన్స్లో చాలా చాలా బాగుంటుందండి. అండ్ రైస్లో కూడా బాగుంటుంది. టిఫిన్స్లో అయితే ఇంకా బాగుంటుంది. దోశకి చాలా చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే. సో మగ్గిపోయిందండి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో తీసేసుకుందాము. సో మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్లో అయితే చేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 4-5 ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి కచ్చపెచ్చగా దంచిన వెల్లుల్లి అయితే వేసుకోవాలి. సో పోపు అయితే రెడీ అయిపోయిందండి. మంచిగా వేగిపోయాయి కదా. కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోండి. సో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపు అయితే అందులో వేసేసుకుందాం ఆ మిశ్రమంలో. సో ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.